ఈ శాఖ అసలు ఎక్కడుందో కూడా ఎవరికి ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అంతా ఖాళీ కుర్చీలు ఉన్నాయి, అధికారులంతా ఏమైపోయారో తెలియదు. నెల్లూరు జిల్లాలో ఒక కార్యాలయం ఉందనే సంగతి ప్రజలకు పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి ఉంది.
బంగారం ఆభరణాల నుంచి నిత్యావసరాలు, పండ్లు, కూల్ డ్రింక్స్, పెట్రోలు, డీజిల్ నుంచి ఆహార పదార్థాల వరకు ఇలా ప్రతి వస్తువు విక్రయంలోనూ జిల్లాలో భారీగా మోసాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. భారీగా పెరిగిన ధరలు, మరోవైపు తూకాల్లో మోసాలతో వినియోగదారులు నష్టపోతూనే ఉన్నారు. కొందరు వ్యాపారులు కనీస ప్రమాణాలు పాటించడం లేదన్న విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇంత జరుగుతున్నా ఆ శాఖ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని, మామూళ్ల మత్తులో మునిగి తేలుతున్నారన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. వీటిని నియంత్రించాల్సిన తూనికలు కొలతల శాఖ అసలు నెల్లూరులో ఎక్కడుందో కూడా చాలామందికి తెలియని పరిస్థితి. గత నెలల క్రితం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న తూనికలు కొలతల శాఖపై కలెక్టర్ ఆనంద్ ఆరా తీశారు. సంబంధిత అధికారుల్ని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరం మద్రాస్ బస్టాండ్ సమీపంలోని కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న లీగల్ మెట్రాలజీ శాఖని N3 news ప్రతినిధి రమణారెడ్డి సందర్శించారు. కార్యాలయంలో అటెండర్, రికార్డు వర్కర్ తప్ప మిగతా కుర్చీలన్నీ ఖాళీగా దర్శనమిచ్చాయి. అధికారులెక్కడికెళ్లారని ప్రశ్నించగా తమకేమీ తెలియదంటూ సమాధానమివ్వడం గమనార్హం. లీగల్ మెట్రాలజీ శాఖ పరిస్థితిపై N3 news ప్రతినిధి రమణారెడ్డి స్పెషల్ ఫోకస్.
నెల్లూరు జిల్లాలో అత్యంత కీలకమైన శాఖ తూనికల కొలతల శాఖ. ఈ శాఖ అసలు ఎక్కడుందో కూడా ఎవరికి ప్రజలకు అర్థం కాని పరిస్థితి. మనం అయితే 6 నెలల కిందట ఒక వార్త ఇచ్చాము దీని మీద. తూనికల శాఖ అధికారులు ఎక్కడ కూడా దాడులు చేయట్లేదు, కేసులు నమోదు చేయట్లేదు. మరి అధికారులు అంతా ఏమైపోయారు? పండగ సీజన్లో దాదాపు కోట్ల రూపాయలు బంగారం కావచ్చు, లేకపోతే నిత్యావసర వస్తువులు కావచ్చు, ప్రజలు వెళ్ళి కొనుక్కునే పరిస్థితి. అయితే అక్కడ తూనికల శాఖ ఏదైతే ఉందో వీళ్ళంతా నిద్రావస్థలో ఉన్నారు. ఎక్కడ పోయినా కూడా మోసాలు చేస్తున్నారు. తూకాలలో మేము భారీ ఎత్తున మోసాలు ప్రజలకు మోసం చేస్తుంటే ఈ శాఖ అసలు ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితి. జిల్లా కలెక్టర్ గారు కూడా ఇంతకుముందు దీని మీద రివ్యూ చేయడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కలెక్టర్ గారు కూడా ఆ రోజు తెలపడం జరిగింది. ఇక్కడ మనం తూనికల శాఖ వద్ద ఉన్నాం. అసలు ఏంది తూనికల శాఖ, ఎవరున్నారు అధికారులు అనే దాని మీద పూర్తిగా మనమే పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అసలు అక్కడ అధికారులు ఎవరున్నారు ఏంటి అసలు ఒకసారి మనం కూడా విజువల్స్ ప్రజలకి చూపించే ప్రయత్నం చేద్దాం. చూడండి, అధికారులు కింద మనం చూస్తాం, ఇక్కడ దానంతా ఖాళీ కుర్చీలు ఉన్నాయి. అధికారులు అంతా ఏమైపోయారో తెలియదు, ఎవరు లేరు. ఇది అందులో పండగ సీజను. పండగ సీజన్లో పూర్తి స్థాయిలో దీని మీద నిఘా పెట్టాల్సిన వ్యవస్థ కూడా పూర్తిగా ఎవరూ లేరు. కోట్ల రూపాయలు బిజినెస్ నగరంలో జరుగుతున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి ఉంది. పైన మనం వెళ్ళే ప్రయత్నం చేసాం. ఇక్కడ కూడా అధికారులు చూస్తే ఎవరు ఒక అధికారులు లేరు. కేసులు ఎన్ని ఉన్నాయో కూడా చెప్పే పరిస్థితి ఎవరికి లేదు. చూడొచ్చు. ఒక మీరెవరు చెప్పండి, మీరెవరు?
అటెండెన్స్.
అటెండరా? ఏమైపోయారు అంతా స్టాఫ్ అంతా?
సార్ వాళ్ళు ఫీల్డ్ మీద ఉన్నారు సార్.
ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నారు?
ఒంగోలులో ఉన్నారు.
ఒంగోలు. నెల్లూరు పరిస్థితి, నెల్లూరు మర్చిపోయారా?
నెల్లూరులో కూడా తిరుగుతూ ఉన్నారు.
ఎక్కడ కేసులు ఎన్ని వచ్చినాయి?
ఏమో సార్ మనకు తెలియదు.
అది పరిస్థితి. ఒక కేసు కూడా నమోదు చేయని పరిస్థితి నెల్లూరు జిల్లాలో. ఎక్కడ దాడి కూడా ఒక కనీసం 6 నెలల నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇన్ని కేసులు నమోదు చేశామని మీడియాకి వెల్లడించిన పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితిలో మెట్రాలజీ శాఖ ఉందని చెప్పవచ్చు. మొత్తం ఖాళీగా ఉంది. ఒక మటుకు ఒక అటెండర్ మాత్రం ఉన్నారు. ఈ రూమ్లో మటుకు పాపం ఒక మేడం మాత్రమే ఉన్నారు. మేడం, టోటల్గా ఎంతమంది ఉంటారు మేడం?
కింద ఒక ఇన్స్పెక్టరు, ఒక ఏసీ గారండి. ఏసీ గారు వచ్చి ఒంగోలు కూడా ఇన్ఛార్జ్ సార్కి.
ఓకే, మొత్తం ఎంతమంది బయట ఫీల్డ్ మీద వెళ్ళే ఇన్స్పెక్టర్లు ఎంతమంది ఉంటారు టోటల్గా నెల్లూరు జిల్లా మొత్తం?
ఇక్కడ నెల్లూరు ఒక ఇన్స్పెక్టరు, ఒక ఏసీ.
ఒక ఏసీ.
అదే
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు మేడం వాళ్ళు?
నాకు తెలియదండి.
ఓకే, ఎప్పటి నుంచి రావట్లేదు?
నేను పైన ఓన్లీ మాది రికార్డ్ వర్క్. నాకు అసలు తెలియదండి. వాళ్ళు మార్నింగ్ వెళ్తారు కదా, మాకు అసలు ఏ విషయం తెలియదండి.
అది పరిస్థితి. ఇక్కడ ఉన్న ఉద్యోగులు కూడా మాకు వాళ్ళు తెలియదని చెప్తున్నారు. ఎక్కడ పోయారు అనేది కూడా పూర్తిగా సమాచారం లేదు. దీనిపైన కూడా మెట్రాలజీ అధికారులు అంతా ఏం చేస్తుంది, దీని మీద కలెక్టర్ కూడా ఇంతకుముందు కూడా దీన్ని సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. మీటింగ్ పెట్టి ఏదైతే ఈ శాఖ పూర్తి అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, దీనిపైన చర్యలు తీసుకోవాలని కూడా జిల్లా కలెక్టర్ ఆనంద్ కూడా ఇంతకుముందు సీరియస్గా చెప్పిన పరిస్థితి. ఇక్కడ డిప్యూటీ కంట్రోలర్ అనే ఇక్కడ వచ్చి నెల్లూరు, ప్రకాశం, బాపట్ల 3 జిల్లాలకు సంబంధించిన ఒకే ఒక కంట్రోలర్ ఉంటారు. మనం బోర్డు కూడా చూడొచ్చు. ఈ మూడు ఏరియాలకు కూడా ఆయన చూస్తారు. కానీ నెల్లూరులో మటుకు పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టలేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఏమన్నా మామూలుకి అధికారులు ఏమన్నా అలవాటు పడ్డారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ప్రజల నుంచి వచ్చే ఏదంటే పూర్తిగా ప్రజలు చాలామంది మోసపోతున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి. నెల్లూరు జిల్లాలో ఒక కార్యాలయం ఉందనే సంగతి ప్రజలకు పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి ఉంది. దీనిపైన అవగాహన కల్పించాలి ప్రజలకి. ఏదైతే పూర్తిగా అన్ని ఏరియాలలో కూడా ఒక బోర్డు పెట్టాలి. ఎందుకంటే ఎవరికి అసలు వినోదాలు మోసపోతే ఎవరు కంప్లైంట్ చేయాలనేది కూడా తెలియదు. అందువల్ల వీళ్ళ నెంబర్లు కావచ్చు, లేకపోతే అధికారుల పేర్లు కావచ్చు, పూర్తి స్థాయిలో అన్ని సెంటర్లో కూడా వీళ్ళ పేర్లు పెట్టాలి, ఫోన్ నెంబర్ పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఏదైతే షాపుల మీద దాడులు చేయాలి పండుగ సీజన్లో అని చెప్పి ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ నాయకుతో N3 reporter Ramanareddy, Nellore.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.